సూర్య ఓ సాధారణ మధ్య తరగతి కుటుంబానికి చెందినవాడు. చిన్నతనం నుంచి కష్టపడి పనిచేసి కుటుంబాన్ని నిలబెట్టాడు. భార్య ప్రియ, ఇద్దరు పిల్లలు, అతని ప్రపంచం అంతా వారే. తన పిల్లలకు ఉత్తమమైన విద్య, భార్యకు సంతోషకరమైన జీవితం ఇవ్వాలని కలలు కంటూ రాత్రింబవళ్లు శ్రమించేవాడు. కానీ జీవిత బీమా గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. ఇంకా చాలా సమయం ఉంది, మనం ఆరోగ్యంగా ఉన్నాం కదా అని భావించేవాడు. అయితే జీవితం ఎప్పుడు మలుపు తిరుగుతుందో మనకు తెలియదు. ఒకరోజు పని ముగించుకుని ఇంటికి వస్తున్న సూర్య హఠాత్తుగా గుండెపోటుతో కుప్పకూలిపోయాడు. సూర్య మరణించాడు. ఒక్కసారిగా అంతా మారిపోయింది. ప్రియ తన భర్తను కోల్పోయిన బాధను మరిచేలోగా కట్టుకున్న ఇల్లు, పిల్లల చదువు, రోజువారీ ఖర్చులు, ఆర్థిక భారం బాగా ఎక్కువ అయింది. అమ్మకానికి పెట్టిన ఇంటిని చూసి పిల్లలు కన్నీళ్లు పెట్టుకున్నారు. నాన్న ఉంటే మేము ఇలాగే ఉంటామా అమ్మా అని అడిగిన మాటలే ఆమె మనసును ముక్కలు చేసింది. ఇలాంటి పరిస్థితిలో ప్రియ తన పాత స్నేహితురాలు సుమను కలుసుకుంది. అతని అన్నయ్య కూడా కొన్ని నెలల క్రితం అకాల మరణం చెందాడు. కానీ వారి కుటుంబం ఆర్థికంగా కష్టపడలేదు. అతను తీసుకున్న జీవిత బీమా పాలసీ కారణంగా అతని భార్య, పిల్లలు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోకుండా అదే స్థాయిలో జీవితం కొనసాగించగలిగారు. ప్రియ కళ్లలో నీళ్లు వచ్చాయి. సూర్య కూడా ఓ చిన్న నిర్ణయం తీసుకుంటే నా పిల్లల భవిష్యత్తు ఇలా అంధకారంలోకి వెళ్లేది కాదు అని అనుకుంది. ప్రియ ఇప్పటికైనా తన పిల్లల భవిష్యత్తు కోసం తను జీవిత బీమా తీసుకోవాలని నిర్ణయించుకుంది. జీవితం అనిశ్చితం, కానీ ఆర్థిక భద్రత అనివార్యం. జీవిత బీమా కేవలం డబ్బు గురించి కాదు, అది ప్రేమ, బాధ్యత, మీ కుటుంబ భద్రత గురించి. నేడు సురక్షితమైన నిర్ణయం తీసుకోండి. మీ కుటుంబ భవిష్యత్తును రక్షించండి. ఈ వీడియో మీ బంధువులకు, స్నేహితులకు ఉపయోగపడుతుంది అని భావిస్తే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఒక మంచి జీవిత బీమా పాలసీ గురించి తెలుసుకోవాలి అంటే క్రింది నెంబర్కి వాట్సప్ చేయండి.